అవుతుంది ఇప్పుడే. ఏయ్, రా బయటికి, బయటికి రా, రా, రా యేసు నామములో, రా యేసు నామములో. యేసు క్రీస్తు అధికార నామములో దేవుని ప్రవక్తగా ప్రకటిస్తున్నా. ఇప్పుడు నీ గుండె ఇప్పుడు ఫ్రీ అవుతుంది. ఇప్పుడే, ఇప్పుడే. కొన్నిసార్లు బుర్రంతా బరువు ఎక్కువైపోయినట్టు, బుర్ర పట్టేసినట్టు, గుండెలో ఊపిరాడకుండా నొక్కేస్తున్నట్టు, కడుపులో నుంచి తన్ని పెడేస్తున్నట్టు, కాళ్ళు లాగేస్తున్నట్లు చేస్తున్న సర్పమా, ఏయ్, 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 పా, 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 పా యేసు నామములో. పా, పా. చప్పట్లు కొట్టి దేవుని నామమున విడుదల పొందుకోండి. విడుదల వచ్చేసింది. హల్లెలూయా, హల్లెలూయా. లే, లే యేసు నామములో, లే యేసు నామములో. Come on, come on. Receive, receive it. Hallelujah, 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 hallelujah. లేగో, లేగో బిడ్డ, ఇప్పుడే నిన్ను స్వస్థపరుస్తున్నాను. ఇప్పుడే, ఇప్పుడే. ఇంకా, ఇంకా మొత్తం, మొత్తం స్వస్థత వచ్చేస్తున్నావు. మొత్తం హీల్ అవుతున్నావు, మొత్తం ఫ్రీ అవుతున్నావు. హల్లెలూయా. బాబా, ఇప్పుడే గాలి పీల్చుకో. చేతులు వదిలే. కళ్ళు తెరు. ఇప్పుడు ఎలా ఉంది? వాస్తవం చెప్పు.
చాలా బరువుగా ఉన్నాయండి. దేవుడు స్వస్థపరిచాడు.
చప్పట్లు కొట్టి దేవుని నామమున మహిమపరచండి. హల్లెలూయా. ఈవెన్ ఈరోజు ఆ యొక్క ఆ సర్పం యొక్క ఆత్మని పాతాళలోకంలో బంధించేశాడు యేసయ్య. హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రభు నాతో చెప్తున్నాడు, మీ పంటలు విస్తారంగా పండాయని.
హల్లెలూయా.
పండాయా లేదా? దేవుడు ఇచ్చాడా లేదా? చప్పట్లు కొట్టి హల్లెలూయా, హల్లెలూయా. గత 8 నెలల క్రితము, 6 నెలల క్రితము మీకు ప్రవచనం చెప్పడం జరిగింది పొలం విషయంలో.
అవునండి.
అవునా కదా?
అవునండి, బాగా పండింది.
చెప్పండి, సాక్ష్యం చెప్పండి.
దేవుడు మరి మా పట్ల చాలా కార్యం చేశాడండి. మరి వరి పంటలు చాలా, మరి మా పక్కన అయితే చాలా, మరి చాలా నష్టపోయారు. కానీ మాకైతే ఏ నష్టం లేకుండా ఎంతగానో సహాయం చేశాడండి.
ఫ్యాన్ కట్టండి.
మేము డాడీ దగ్గరికి వచ్చి చాలా విచారంగా వచ్చామండి. మరి అప్పుడు తైలం నూనె, మరి ప్రార్థన నీళ్ళు, మరి జీవజలాలు అట్టుకెళ్ళి మందులు వేసి కొట్టినప్పుడు మరి ఆయన మించిన వరి అయిపోయిందండి.
ఎవరు కూడా ఊహించలేదండి ఆ పంటని. మరి చాలా స్వార్థం కూడా పడిపోయారండి మా మీద. మరి అంత పంట ఎవరు కొయ్యలేదండి పంట అయితేని. పంటలు చాలా నష్టపోయారు. కానీ మా పంట అయితే మేము కోసేసుకున్నాక వర్షం వచ్చింది. కానీ మరి పంటలు చాలామంది నష్టపోయారండి. మేము సంతోషంగా ఉంటాం కానీ చాలా బాధపడ్డారండి అందరూ మమ్మల్ని. అంటే నేను ఎందుకంటే మమ్మల్ని సిగ్గుపరచాలని చూసి వాళ్ళే నష్టపోయారండి. కానీ నేను దేవుడికి చాలా నేను వాళ్ళ పట్ల కూడా ప్రార్థన చేశాను. ఎందుకంటే మాకులాంటి వాళ్ళు అందరూ బాగుపడాలి తండ్రిని. ఇప్పటికీ కూడా మేము రెండో పంట వేసుకున్నాం. కానీ మరి దేవుడు మరి చాలా విసారం. కానీ దేవుడి విశ్వాసం మీద వచ్చామండి ఇక్కడికి. మరి దేవుడు లేవనెత్తుతాడని.
హల్లెలూయా. చూడమ్మా, దేవుడు ఏదన్నా పరిశుద్ధాత్మ దేవుడు నా ద్వారా ప్రార్థన చేసి మీకు ఇచ్చిన అవి పట్టుకెళ్ళారు మీరు అక్కడికి. అవి చల్లిన తర్వాత దాని ఆ పంట కోసం అన్నట్ల కోసం ముందుగానే నేను ప్రవచనం చెప్పడం జరిగింది.
జరిగింది. మీ విస్తారమైన పంటలు పండబోతున్నాయి అన్నారండి. దేవుడు డాడీ గారి నోటంటే మరి ఆ ప్రవచనాలు మరి ఎలాగైతే దేవుడు పలికాడో అదే విధంగా పంట బాగా పండిందండి. మాకు ఏ నష్టం లేదు.
మీరు ఏ ఊరు, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నాకు షామీర్పేట అండి, హైదరాబాద్.
గట్టిగా చెప్పండి.
షామీర్పేట అండి.
చూడండి, హైదరాబాద్ నుంచి వచ్చారు, శామీర్పేట. హైదరాబాద్కి ఎన్ని కిలోమీటర్ల దూరం ఉంటుంది?
30 కిలోమీటర్లు.
30 కిలోమీటర్ల దూరంలో ఆ స్థలం అసలు పండదట. అలాంటి ఆ స్థలంలో, అలాంటి ఆ భూమిలో నాకు ఆ కూతురు, ఆ కొడుకు నాకు చెప్తున్నప్పుడు అదే పొలంలో ఎవ్వరు నీ చుట్టుపక్కల వాళ్ళు అందరూ ఆశ్చర్యపోయి అసూయపడతారు, అలాగే నీకు పంట దేవుడు ఇవ్వబోతున్నాడని ప్రవచనం చెప్పారు. అలా అంతేకాదు, వీళ్ళు కొత్త బంగారం కూడా కొనుక్కునేటట్లు దీవించాడని చెప్పాడు. కొనుక్కున్నారా లేదా? అయ్యో మెరిసిపోతున్నాయి. హల్లెలూయా. ఆమేన్. చెప్పండి, దేవుడు ఇచ్చింది. ఆమేన్.
అదే కాదండి, ఆ కూరల విషయంలో కూడా రాళ్ళు పండదు అని మేము చాలా బాధపడ్డామండి. అనేక చోట్ల తిరిగాం కానీ భూమి గురించి అది వదిలిపెట్టాలని ఆశ మేము అనుకున్నాం. కానీ మాకు ఎక్కడ వెళ్ళినా భూమి దొరకలేదండి.
ఆ రాళ్ళతో పంట పండింది. చప్పట్లు కొట్టి. హల్లెలూయా. హల్లెలూయా. ఇప్పుడు దైవ సేవకురాలు తీసేసుకున్నాం యేసు నామములో. చూడండి, రాళ్ళు పంట పండని రాళ్ళు భూమి ఎంత బాగా పండిందండి? చాలా బాగా పండింది. హల్లెలూయా. ఇది దేవుడు అద్భుతం. ఇది మనుషులు చేసే కార్యాలు కాదు. అద్భుతాలు, మహత్కార్యాలు, సూచకక్రియలు లేవని చెప్పే ప్రతి దైవజనుడికి, ప్రియమైన సేవకులారా, మీరు ఒక్కసారి మీరు ఆలోచించాలి. ఈ సాక్ష్యాలు ఏదో నేను చెప్పిస్తున్నాను అనుకుంటున్నారేమో. నేను చెప్పించానా?
లేదు డాడీ, అసలు.
ఇప్పుడు రెండో పంట వేసానండి. పెట్టుబడి అంత వేసాను, జారిపోయిందండి.
మీ విశ్వాసంతో మరి మాకు మొదటి పంట దేవుడు ఇచ్చాడు, అదే విశ్వాసంతో మళ్ళీ ఇక్కడికి వచ్చామండి.
అది సాక్ష్యం. మొదటి పంట దేవుడిచ్చాడు, రెండో పంటకి మరలా జీవజాలాలు పట్టుకెళ్ళడానికి వచ్చారు.
తీసుకెళ్తాను.
ఇది అభిషేకం అంటే. ఆమేన్. హల్లెలూయా.
ప్రార్థన చేస్తా, లైవ్లో ఉన్నాను కదా, ప్రార్థన చేస్తా, లైవ్లో ఉన్నాను కదా. మీకు చేసిన తర్వాత ఇవన్నీ కొత్త బంగారం కొనుక్కుంటాను, కొనుక్కున్నాను కదా?
కొనుక్కుంటాను నేను, మీ ఆశీర్వాదాలు కావాలి.
అదిగో కొనుక్కున్నావు కదా. ఆమేన్. ఇచ్చాడు లేదా చెప్పండి.
ఇచ్చారండి.
నాకేం వద్దులే.
ఇచ్చారండి.
హల్లెలూయా.
బంగారం కొన్నాను, పట్టీలు కొనుక్కున్నానండి నేను.
హల్లెలూయా. ఇది ఈ అభిషేకము అద్భుతమైన అభిషేకం ఇది. హల్లెలూయా. డబ్బులు, బంగారము, ఆరోగ్యము, ఐశ్వర్యము, సకల దీవెనలు వస్తాయి కాబట్టి హైదరాబాద్ నుండి ఇక్కడికి వెతుక్కుంటూ వస్తున్నారు. దేవా, ఈ బిడ్డలను అభిషేకించి, దీవించి, వర్ధిల్లింపచేసి, రెండో పంట కూడా విస్తారంగా ఉండబోతున్నాయి. నీ కుమారుడికి 30 మంది, 40 మంది మధ్యలో బహు బలంగా పని చేయబోతున్నాడు. విస్తారమైన అటువంటి పని ఇవ్వబోతున్నాడు. 12 లక్షలు 12 రూపాయలకు తీరిపోతాయి. అద్భుతంగా జరగబోతున్నాయి, మహత్యకార్యాలు జరగబోతున్నాయి. ఇదిగో నీ కోడలు దేవుడు అద్భుతం చేస్తున్నాడు. ఓ నీ ఒక కూతురులో ఉండబోతుంది. ఒక గొప్ప ప్రేమ అభిషేకం దిగుతున్నాయి. Power in Jesus' name. Touch in the name of the Lord. Power అగ్ని దిగును గాక. ఇప్పుడే దేవుడు Jesus name.